జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలోని జహీరాబాద్ నియోజకవర్గం ఝరాసంగం, కోయిలర్ మండల కేంద్రాల్లో ఎమ్మెల్యే మాణిక్రావు ఆధ్వర్యంలో రోడ్ షో, కార్నర్ మీటింగ్ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జహీరాబాద్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ హాజరయ్యారు. సందర్భంగా అనిల్ కుమార్ మాట్లాడుతూ బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పాలన్నారు. బీజేపీకి ఓటు వేస్తే మన బొంద మనం తోడుకున్నట్లే అవుతుందన్నారు. బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ తనను ఆశీర్వదించి జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించినందుకు కేసీఆర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ వాగ్దానాలను నమ్మి అన్ని వర్గాల వారు మోసపోయారన్నారు. 2 లక్షల రుణమాఫీ, మహిళలకు నెలకు 2500, 4000 పెన్షన్ పెంపు, రైతు బంధు సాయం పెంపు, క్వింటాల్ ధాన్యానికి 500 బోనస్, నిరుపేద భృతిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవ్వలేదన్నారు. 6 గ్యారంటీలను అమలు చేస్తామని బాండ్ పేపర్ రాసిచ్చి మరీ మోసం చేశారని అన్నారు. ఎన్నికల హామీలు అమలు చేయని కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మడం లేదన్నారు. డిసెంబర్ 9న 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిన రేవంత్ మాట నిలబెట్టుకోలేదని అన్నారు. బ్యాంకులో రైతులకు నోటీసులు పంపుతున్నాయి. రైతులు కష్టాల పాలయ్యారు. 100 రోజుల్లో అమలు చేస్తామన్న హామీలను అమలు చేయని కాంగ్రెస్కు ఎన్నికల్లో చురకలు పెట్టాలని అన్నారు. కార్యక్రమంలో జహీరాబాద్ ఎన్నికల ఇన్ఛార్జ్ దేవిప్రసాద్, డీసీఎంఎస్ చైర్మన్ శివకుమార్, కైజర్ యాపై, గుండప్ప, విజయ్ కుమార్, సంగమేష్, ఫరీద్, వెంకటేశం, బాబా, జగదీష్, కిరణ్, బీఆర్ఎస్ పార్టీ గ్రామ మండల అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.